జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గతంలో వేరు, ప్రస్తుతం వేరు. ఇప్పుడు రాజకీయ అవసరం పవన్ కళ్యాణ్ కన్నా చంద్రబాబుకే ఎక్కువ. అది తెలుసుకుంటే మంచిదని టీడీపీ చీఫ్కు సుతిమెత్తని హెచ్చరికలను పవన్ పంపినట్లయింది. మీరు రెండు సీట్లు ప్రకటిస్తే నేను రెండు ప్రకటిస్తా చూడు అంటూ ఒక రకంగా సవాల్ విసిరినట్టే కనపడుతోంది. పొత్తులకు విఘాతం కలగకపోయినా పవన్ మాత్రం తాను తగ్గేదేలే అన్నట్టుగానే ఉన్నారన్నది ఈ నిర్ణయంతో బహిర్గతం చేసినట్టయింది. తానేంటో భవిష్యత్తులోనూ తన నిర్ణయాలు ఎలా ఉంటాయో ట్రయల్ చేసి చూపించాడు. ముందుంది సినిమా అన్నట్టు ఆయన చేసిన ప్రకటన ఇప్పుడు టీడీపీ అధినేతతో పాటు పార్టీ నేతలను కూడా కలవరపెట్టే విధంగానే ఉంది. ఆయన పొత్తు సినిమాలో వేసిన ప్రోమోనే ఇప్పుడు పాలిటిక్స్లో వైరల్ అయింది. టీజరే వైబ్రెంట్గా ఉంటే అసలు సినిమా ఎలా ఉంటుందో. టీడీపీ జనసేన పొత్తు ఖరారైంది. అది చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు, టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు పవన్ చేయి అందించాడు. జైలులో చంద్రబాబును కలిసిన తర్వాత నేరుగా బయటకు వచ్చి పొత్తు ఉంటుందని ప్రకటించి పవన్ ఒక రకంగా టీడీపీకి ప్రాణం పోశారు. కష్టకాలంలో తాను ఆదుకుంటే తనను ఇబ్బంది పెట్టేలా చంద్రబాబు సీట్లను ప్రకటించడాన్ని జనసేనాని జీర్ణించుకోలేకపోయినట్టే కనపడుతుంది. అందుకే వెనువెంటనే రాజోలు నాదే, రాజనగరం నాదే అంటూ రంకెలు వేశారు. అంటే స్మూత్గా చెప్పినా మీరు పొత్తుకు ముందు ఎన్ని సీట్లు ప్రకటిస్తే తాను కూడా అన్ని సీట్లను ప్రకటిస్తానని పవన్ చెప్పినట్టయింది. టీడీపీ అధినేత చంద్రబాబు తన పర్యటనలో ఇద్దరు అభ్యర్థులను ప్రకటించారు. అరకు నియోజకవర్గంలో దొన్నె దొరను, మండపేటలో వేగుళ్ల జోగేశ్వరరావులను టీడీపీ అభ్యర్థులుగా ప్రకటించారు. అరకు సంగతి పక్కన పెడితే మండపేటలో మంట రాజుకుంది. అక్కడ ఉన్న జనసేన క్యాడర్ చిందులు తొక్కింది. పొత్తు ధర్మాన్ని విస్మరించి అభ్యర్థిని ముందుగానే చంద్రబాబు ఎలా ప్రకటిస్తారంటూ రోడ్ల మీదకు వచ్చి ప్రశ్నించారు. అదీ చాలదు, జనసేనానికి తాను మౌనంగా ఉంటే నేతలతో పాటు క్యాడర్లో కూడా అసహనం ప్రారంభమవుతుందని, అందుకనే దానిని చల్లార్చేందుకు తన క్యాడర్లో తనపై విశ్వాసాన్ని మరింత పెంచుకునే దిశగా పవన్ కళ్యాణ్ ఈ ప్రకటన చేసినట్టు స్పష్టంగా తెలుస్తోంది. నేతలు కూడా ఇక పవన్ నిర్భయంగా నిర్ణయాలు తీసుకుంటారని భావించి యాక్టివ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆయనపై సొంత పార్టీలో ప్రెజర్ ఉంది. పార్టీలోనే కాదు, ఇటు అభిమానుల్లోనూ అటు కాపు సామాజిక వర్గం నుంచి కూడా ఒత్తిడి ఉంది. అసలే టీడీపీతో పొత్తు ఏంటి అని కొందరు, ముఖ్యమంత్రి పదవి తీసుకోవద్దా అని ఇంకొందరు ప్రశ్నలు వేస్తున్న సమయంలో ఈ రెండు సీట్లకు తాను సరైన కౌంటర్ ఇవ్వకపోతే ఖచ్చితంగా తాను ఇబ్బంది పడాల్సి వస్తుందని కళ్యాణ్ గ్రహించారు. అందుకే ఈరోజు ఆయన బయటపడ్డారు. పొత్తులతో కలిసి వెళదామంటూనే పొత్తు ఎమ్మెల్యేల సీట్లతో ఆగిపోదని మూడో వంతు సీట్లు అడుగుతామని చెప్పారు. మూడో వంతు అంటే దాదాపు అరవై స్థానాలను ఆయన అడుగుతానని పార్టీ నేతలకు చెప్పకనే చెప్పేశారు. చంద్రబాబుకు కూడా హింటిచ్చినట్టేంది. అలాగే సీట్లతోనే కాదు, అధికారం పంచుకోవడంలో కూడా పొత్తు ధర్మం పాటించాలని ఆయన చేసిన వ్యాఖ్యలు అనాలోచితంగా చేసినవి అయితే కాదు. ఆచితూచి అన్నీ ఆలోచించి చంద్రబాబుకు అర్థమయ్యేలా చెప్పగలిగారు. ఇదిలా ఉంటే ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు వార్ షురూ అయింది. ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు.
నేడు భీమిలి నియోజకవర్గం సంగివలసలలో భారీ సభకు వైసీపీ అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ సభ ద్వారా సీఎం జగన్ క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నారు. ఎన్నికల వరాలను ప్రకటించే అవకాశం ఉంది. విపక్షాల ప్రచారాన్ని తిప్పికొట్టనున్నారు. సభకు పెద్ద ఎత్తున జనం తరలిరానున్నారు. ర్యాంపు వాకుతో కార్యకర్తల మధ్యకు జగన్ వెళ్తూ ప్రసంగించేలా సర్వం సిద్ధం చేశారు. ముఖ్యమంత్రి Jagan why not one seventy five నినాదంతో ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. నేరుగా ప్రజల్లోకి వెళ్లేందుకు డిసైడ్ అయ్యారు. ముందుగా పార్టీ క్యాడర్తో మమేకం కావాలని నిర్ణయించారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు భారీ సభలకు ప్లాన్ చేశారు. ఈరోజు భీమిలిలో సముద్ర తీరాన జనహోరు కనిపించేలా పార్టీ ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ సభలో కార్యకర్తలతోనూ మాట్లాడించనున్నారు. వారి అభిప్రాయాలను సభావేదిక నుంచే సీఎం జగన్ తెలుసుకోనున్నారు. అక్కడే విపక్ష పార్టీల ఆరోపణలు, కుమ్మక్కు రాజకీయాలు, తెరవెనుక జరుగుతున్న వ్యవహారాలను వివరిస్తూ మరోసారి గెలిచేందుకు ఎలా వ్యవహరించాలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సభా వేదిక నుంచి ఈ యాభై ఆరు నెలల కాలంలో తన ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమం, సామాజిక న్యాయం గురించి సీఎం జగన్ వివరించనున్నారు. జగన్ నిర్వహించే రీజనల్ క్యాడర్ సమావేశాలను సాధారణ సభల కంటే భిన్నంగా నిర్వహిస్తున్నారు. జగన్ ర్యాంపు వాక్ చేయనున్నారు. సభకు లక్షలాది మంది తరలివచ్చేలా ఉత్తరాంధ్ర వైసీపీ నేతలు ప్లాన్ చేశారు. జగన్ ఓటమే లక్ష్యంగా ప్రతిపక్షాలు పొత్తులతో ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఇక పూర్తిగా క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేయటంతో పాటుగా ప్రతిపక్షాలపైన విమర్శలను తిప్పికొడుతూ ప్రజలకు అర్థమయ్యేలా అన్ని విషయాలను సీఎం జగన్ ఈ సభ ద్వారా వివరిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఉత్తరాంధ్రలోని ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు ఈ సభకు హాజరు కానున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్ చేస్తున్న అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరింది. గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ అభ్యర్థులను ఫైనల్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రతిపక్ష నేత chandrababu జిల్లాల్లో సభల్లో పాల్గొంటున్నారు. సీట్ల వ్యవహారంలో టీడీపీ, జనసేన మధ్య పలు నియోజకవర్గాల్లో విభేదాలు మొదలయ్యాయి. పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన షర్మిల నేరుగా సీఎం జగన్ను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ సమయంలో ప్రజల మధ్యకు వస్తున్న ముఖ్యమంత్రి ఎన్నికలకు సమరసింహం పూరిస్తూ పాల్గొనే తొలి సభలో చేసే రాజకీయ ప్రసంగంపైన ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ సభ ఏపీ రాజకీయాల్లో బిగ్ టర్న్ అవుతుందని వైసీపీ నేతలు చెబుతున్నారు. చూడాలి మరి.